Hello AP, నమస్కారం. నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరం స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్ dvs గారు, నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణానదిని పరామర్శించడానికి వెళ్ళి, అంటే బాధితులను కాదు, కృష్ణానదిని పరామర్శించడానికి వెళ్ళి ఒక లాజిక్లు మాట్లాడుతూ ఉన్నాడు. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పేసి ఒక వింత వాదన తెరపైకి తేవడం జరిగింది. అసలు ఏంటి సార్, ఒక సీఎంగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరు గురించి తెలియదు, బుడమేరు ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ముగుస్తుందో కూడా తెలియదు, దానికి చంద్రబాబు గారి ఇంటికి లింకు పెడుతూ వింత వాదన తెరపైకి తేవడం జరిగింది సార్. అసలు ఏమంటారు మీరు?
మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే who is the man? Next question. ప్రజలు అడిగే క్వశ్చన్, మనం అడిగేది కాదు. అంటే జగన్ is the man. అంటే మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే జగన్ మేడ్ డిజాస్టర్. ఇవాళ బెజవాడిని ముంచేసింది జగన్ అన్నమాట. ఏది ఆ బుడమేరు ఆధునీకరణకు అతను గనక 300 కోట్లు ఇచ్చుంటే, తన సాక్షికి ఇచ్చిన యాడ్స్లో సగం త్యాగం చేసుంటే, ఋషికొండ ప్యాలెస్కి కట్టిన డబ్బులో సగం ఇచ్చుంటే ఇవాళ బుడమేరుకి పరిస్థితి వచ్చేది కాదు, ఇవాళ బెజవాడ మునిగేది కాదు. అంటే ఆ 300 కోట్లు ఇవ్వని జగన్ పాపానికి ఇవాళ బెజవాడ శాపం. 3 లక్షల మంది నీట మునిగారు, 4.5 లక్షల ఎకరాలు నీట మునిగాయి. నీకు వరే 2 లక్షల ఎకరాలు పైగా నీట మునిగిందంటే ఎంత నష్టం తెచ్చాడు. అంటే గోటితో పోయేదాన్ని గొడ్డలతో తీసుకురావటం అంటే ఇదే అనమాట. ఏది నువ్వు ఆ రోజు కనుక 300 కోట్లు ఇచ్చుంటే ఇవాళ అండర్ టన్నెల్ ఛానల్, అది ఏంటి వెలగలేరు ఛానల్, అది 4000 క్యూసెక్కుల నుంచి 15,000 క్యూసెక్కులకి అది అబ్జర్వ్ చేసుకునేది. ఇవాళ బుడమేరు నీకు 4.5 మీటర్లు లోతు వచ్చేది, పూడిపోయిందంతా 2 మీటర్లకు వచ్చేసింది, 2.5 మీటర్లకు వచ్చేసింది, ఆక్రమించేశారు. అతను ఇవాళ నువ్వు విన్నావు కదా, ఆ వీడియో చూసావు కదా, జగన్మోహన్ రెడ్డి మాటలు పక్కన ఎవరున్నారు?
ఎల్లంపల్లి.
ఎవరతను? కబ్జాదారు. బుడమేరు సగం మింగింది అతనే కదా. ఏది 7 కిలోమీటర్లు అతని నియోజకవర్గంలో వస్తే బుడమేరు, అతను అతని మనుషులు దాన్ని ఆక్రమించి రియల్ ఎస్టేట్ వెంచర్లు వేస్తే ఒక్కొక్క వెంచర్ నుంచి ఎంత తీసుకున్నాడు వెల్లంపల్లి? వెల్లంపల్లి జగన్ అండ చూసుకునే కదా బుడమేరు ఆక్రమణ. ఈ పాపం జగన్మోహన్ రెడ్డిది అంటోంది అందుకనమాట. ఇప్పుడు ఆయన ఏమంటాడు, బుడమేరుకి గేట్లు అన్నాడు. ఎంత జోకర్గా మారాడంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి బుడమేరుకి అసలు గేట్లు ఉంటాయా అనేది ఇవాళ అదో పెద్ద హల్చల్ నడుస్తోంది సోషల్ మీడియాలో. ఇప్పుడు బుడమేరుని గేట్లు ఎత్తేసి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఇల్లు మునక్కుండా కాపాడారనే అసలు ఎక్కడుంది నువ్వు అడిగావు, బుడమేరు ఎక్కడుంది, కృష్ణానది ఎక్కడుంది, చంద్రబాబు ఇల్లు ఎక్కడ?
దానికి దీనికి లింక్
కృష్ణానదికి ఒకవైపు చంద్రబాబు ఇల్లు ఉంటే ఇంకోవైపు బుడమేరు. అది ప్యారలల్గా వెళ్ళింది. అది ఎక్కడికి వెళ్ళుద్ది? కొల్లేరు సరస్సులో కలుస్తుంది. ఏది? బుడమేరు. ఇప్పుడు షణ్ముఖ్ 4,573 కోట్లు కృష్ణా కెనాల్స్ ఆధునీకరణకు వరల్డ్ బ్యాంక్ ఇచ్చిన నిధులు. కృష్ణా కెనాల్స్ మొత్తం ఒక 180 ఏమో కెనాల్స్ ఉంటాయమ్మా. దీని కింద కృష్ణా డెల్టా నీకు 13.5 లక్షల ఎకరాలు ఆయకట్టది. ఆ కెనాల్స్కి ఇచ్చిన డబ్బు వాడుకోలేకపోయిన పరిస్థితి. సగం వాడారు గత ప్రభుత్వాలు.
నిధులన్నీ దారి మళ్ళించారు.
నువ్వు 2,500 కోట్లు మురగబెట్టావు. అంటే అతని ప్రయారిటీస్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రయారిటీస్ ఏంటంటే ఇవన్నమాట కనపడుతుంది. ఏది? ఆ 700 కోట్లు సర్వే రాళ్ళు ఎవరు బొందలో వేసుకోవాలి? సర్వే రాళ్ల మీద ఫోటోల కోసం 700 కోట్లు ఖర్చు పెట్టావే. బుడమేరుకిను ఈ వెలగలేరుకి ఇవ్వటానికి నీకు 300 కోట్లు రాలేదంటే ఇవాళ తెలంగాణలో చెరువులు తెగాయి, 30 చెరువులు. ఆ ఫ్లడ్ అంతా వచ్చి పడింది. బుడమేరు ఆక్రమించారు, బుడమేరు పూడిక తీయలేదు. మొత్తం ఇవాళ 125 ఏళ్ల చరిత్రలో లేనటువంటి జల విలయానికి పాపం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది కాదా? ఇప్పుడు మ్యాన్ మేడ్ డిజాస్టర్ కాదు ఇది, జగన్ మేడ్ డిజాస్టర్ అంటోంది. అందుకు
జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా మాట్లాడుతూ చంద్రబాబు గారు అసలు పరిహారాలు కానీ ఆర్థిక సాయాలు కానీ కనీసం ఆహారం విషయం పంపిణీ విషయంలో కూడా అసలు ఏమీ చేయనట్టు అసలు ఆవేదన ఆవేశంతో మీడియా ముందుకు వచ్చి ఒక ఎలివేషన్ లాగా మాట్లాడుతున్నారు. దాని మీద కూడా ఈరోజు cm chandrababu గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. షో చేసి వెళ్తున్నాడు, కనీసం వరదైనా అతన్ని నీటిలోకి దిగేటట్లు చేసింది, లేకపోతే అక్కడ కూడా ముఖ్యమంత్రి హోదాలు ఉంటే రెడ్ కార్పెట్ వేసి కృష్ణానది మీద నదిలోకి దిగేసి పరామర్శించడానికి వెళ్తాడని చెప్పేసి ఒక రకమైన వ్యాఖ్యలు.
వాళ్ళ మీడియా కూడా అదే రాస్తోంది. ఏది? చంద్రబాబు ఏదో ఫోటోలు దిగుతున్నాడని, చంద్రబాబు ఏదో వీడియోలు దిగుస్తున్నారని. ఆయన ముఖ్యమంత్రిగా ఫోటోగ్రాఫర్లు ఆయన వెంట పడతారు. ఆయన అది కాదు కదా చూసుకుంటుంది. ఒక ముఖ్యమంత్రి స్వయంగా మోకాళ్లలోతు నీళ్ళల్లో నడుచుకుంటానా, లైఫ్ బోట్లలోనా, లైఫ్ జాకెట్ వేసుకుని వెళ్తున్నాడు.
అది 75 సంవత్సరాల వయసున్నటువంటి వ్యక్తి
జేసీబీ మీదను నువ్వు ఆ ప్రొక్లైన్లకి ఆయన వెళ్తూ ఆఖరి బాధితుడి వరకు ఆహార పొట్లాలు అందాలి అని అతనంత వెళ్తుంటే, ఇవాళ చంద్రబాబు ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్లో అతను ఒక బ్లూ బుక్.
ఎక్కాడు సార్.
ఏది? దేశంలో అన్ని రాష్ట్రాలకి చంద్రబాబు విపత్తును ఎలా అడ్రస్ చేస్తాడు అనేది ఒక ప్రామాణిక గ్రంథమైంది. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ సీఎం అయిన కొత్తల్లో ఈయన అడిగాడు, ఒరిస్సా ఆ రోజు వరద విపత్తుల్లో మీరు వచ్చి మాకు హెల్ప్ చేయమని. అప్పుడు మొత్తం ఏపీ పోలీస్, ఏపీ యంత్రాంగం అంతా అక్కడ పంపించారు. ఇవాళ హుద్హుద్ మనం చూసాం, ఎలా స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు. ఆయన కోసం కొవ్వొత్తుల ర్యాలీలు పెట్టారు. ఎవరు? చంద్రబాబు 15 రోజుల్లో నార్మల్ సిటీ తెచ్చాడు. సాధారణ స్థితులు విశాఖపట్నంలో. మరి ఆ రోజు ఆయన కూలీ అయ్యాడు.
తను రంపం తీసుకుని చెట్లు కోసాడు. తను పెట్రోల్ బంకులో బాయ్ అయిపోయి పెట్రోల్ కొట్టాడు. ఎవరు? ఈ cm chandrababu. అప్పట్లో ప్రధాని మోడీ ఆశ్చర్యపోయారు, ఏంటి అసలు ఆ స్టాండింగ్ ఒవేషన్ ఏంటి, ఆ కొవ్వొత్తుల ర్యాలీ ఏంటని. బాధల్లో అండగా ఉండేవాడు, కష్టాల్లో అండగా ఉండేవాడిని ప్రజలు 10 కాలాల పాటు గుర్తుపెట్టుకుంటారు. ఇవాళ చంద్రబాబు నాయుడు ఆపద్ బాంధవుడు. ఏది ఆపదల్లో ఆయన ఆదుకుంటాడన్న ఒక భరోసా, విశ్వాసం, ప్రజల్లో ఆ నమ్మకమే అతన్ని 4 సార్లు సీఎం చేయగలిగింది. ఆయన 3 సార్లు ఎలక్ట్ అయ్యాడు. ఏది సీఎంగా 3 ఎన్నికల్లో గెలిచాడంటే కారణం అదేనమాట. ఏది ఆయనకు ఉన్నటువంటి విశ్వసనీయత.
సార్, ఇందాక dvs గారు చెప్పినట్టు CBN's disaster management is art and science mingled with a tinge of humanity. Nobody can never ever match him. We should learn from everything from him, Chandrababu గారి నుంచి అనే విషయం చెప్పారు. మరైతే ఇక్కడ అహం అవగాహన రాహిత్యం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని చెప్పేసి ఒక అసలు భయంకరమైన పదాన్ని, ఒక ఇంగ్లీష్ పదాన్ని వాడారు. మరి ఏమంటారు మీరు?
ఇప్పుడు ఆయన ఇంగ్లీష్ పదం ఆడినా తెలుగు పదం అయినా స్కూల్కి పోయి చదువుకున్నోడికి ఏదైనా చెప్పచ్చు. ఇప్పుడు స్కూల్లో దొంగ పేపర్లు, 10th class పేపర్లు కొట్టేసినోడు, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు నమోదించుకున్నోడికి, తర్వాత కడపలో జ్యోతి ట్యూటోరియల్లో ఇంటర్మీడియట్ చదువుకున్నోడికి తెలివి అంత మాత్రంగా ఇంకేముంటుంది? ఒక్కరోజు కూడా అబిడ్స్లో డిగ్రీ కాలేజీకి పోనోడు అబిడ్లో బీకామ్ అని రాపించుకుంటాడు. కానీ ఆ కాలేజీలో ఒక్కరోజు కూడా కాలేజీకి పోవాలి అబిడ్స్ కాలేజీకి. అతనికి చదువు రాదు, అతనికి దొంగతనాలు నేర్చుకున్నాడు, దోపిడీ నేర్చుకున్నాడు, ప్రజల సంపద ఎలా దోచుకోవాలో తెలుసుకున్నాడు, కానీ ప్రజలకు ఎలా పంచాలో నేర్చుకోవాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి విపత్కర పరిస్థితుల్లో ఈ వరద సమయంలో వచ్చి బురద రాజకీయాలు మానుకొని ప్రజలకు ఏదన్నా సాయం చేసి ఉంటే బాగుండు. ఎలక్టోరల్ బాండ్ల రూపంలో దాదాపుగా ఆయన పార్టీకి 328 కోట్ల రూపాయలు వివిధ కంపెనీల కాడ వసూలు చేసుకున్నాడు. ఆ డబ్బులు అకౌంట్లో ఉన్నాయి, పార్టీ అకౌంట్లో. ఆ డబ్బులు ఖర్చు పెట్టి కొంతమంది కొన్ని బియ్యపు సంచులు అందించవచ్చు, మిల్క్ ప్యాకెట్లు అందించవచ్చు. ఆహారాన్ని బేల అరుపులు బేద అరుపులు అరిచేదానికంటే ఒక 2 రోజులు ఆడుండి తనకు కూడా ఒక పార్టీ ఉంది కదా, 40% ఓట్లు వేశారు కదా ప్రజలు, ఆ 40% ఆయన జనాభా కూడా ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఇవ్వచ్చు కదా దగ్గరుండి. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి బుడమేరు పొడుగు ఎంత ఉందో చెప్పమాను, అది కూడా తెలియదు. బుడమేరు ఏడ పుట్టిందో తెలియదు, దాని పొడుగు ఎంత ఉందో కూడా తెలియదు జగన్మోహన్ రెడ్డి.
అసలు చంద్రబాబు గారి ఇంటికి దానికి లింక్ పెట్టేసి మాట్లాడుతున్నారు.
అసలు కృష్ణా వరదలకి విజయవాడ మునిగిపోవటానికి అసలు సంబంధమే లేదు, మతిలేని మాటలు ఇవన్నీను.
విచిత్రమైన.
కృష్ణా నదికి వచ్చినటువంటి వరదలు the point is main point ఏంటంటే మనకి శ్రీశైలం దాదాపు 5 లక్షల పైన క్యూసెక్లు వరద వస్తుంది. అట్ the same time మనకి నాగార్జున సాగర్ నుంచి 5 లక్షల చేంజ్ డిశ్చార్జ్ అవుతుంది. తర్వాత అదే మళ్ళీ ఇక్కడి నుంచి వచ్చేసరికి మనకి పులిచింతల నుంచి వచ్చి ఉంటాయి. ఇప్పుడు లెఫ్ట్ ట్రిబ్యూటరీస్, రైట్ ట్రిబ్యూటరీస్ ఉంటాయి. ఇటుపక్క పాలేరు బొంగింది, తెలంగాణలో ఉన్న పాలేరు నది బొంగి కృష్ణానదిలో కలిసి పులిచింతల నుంచి బయటకు వస్తుంది. ఇప్పుడు మన్నేరు వాగు ముంగింది, అది ఖమ్మం జిల్లాలో పుట్టేసి చెరువులన్నీ గుల్ల చేసి ఖమ్మం పట్టణాన్ని గుల్ల చేసి అది వచ్చి ప్రకాశం బ్యారే దాదాపుగా 15-16 లక్షల క్యూసెక్కుల నీళ్లు కృష్ణానదికి వచ్చింది. కృష్ణానది వల్ల విజయవాడ ఆడ మునిగిపోయింది. ఆ కింగరోడికి అంతకాడికి తెలివితేటలు ఏమంటాయి? బుడమేరు అనే నది ఆడ పుట్టిందో చెప్పను జగన్మోహన్ రెడ్డిని, లేకపోతే వాళ్ళ మీడియాని చెప్పమను.
ఓకే, అంటే సీఎంగా ఉన్నా కూడా తను తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేకపోయారని చెప్పేసి.
అసలు ఆ బుడమేరు నది ఏడో చెప్పను, వాడు మీడియాలో ఉండే మగవాడిని చెప్పను, ఏదైనా గూగుల్లో కొట్టుకొని చెప్పాల్సిందే తప్ప. ఆ బుడమేరు నది పొడుగు ఎంత ఉంది? 162 కిలోమీటర్లు బుడమేరు నది పొడుగు ఉంటుంది. ఆ 162 కిలోమీటర్లకి గడిచిన 5 ఏళ్ల ప్రభుత్వ కాలంలో 5 రూపాయలు బిళ్ళ ఖర్చు పెట్టిండా జగన్మోహన్ రెడ్డి అనేవాడు? పెట్టలేదు కదా.
ఓకే,
ఇప్పుడు ఈ కలుడు, ఈ జగనాసురుడు, కలుడు అంటే దుర్మార్గుడు అని అర్థం.
చంద్రబాబు గారు కూడా ప్యాబ్లో ఎస్కోబార్ అని చెప్పేసి ఒక పదాన్ని వాడారు.
అంటే వాడు మారక ద్రవ్యాలతో వేల కోట్లు సంపాదించేసి వాడు కూడా ఒక రాజకీయ నాయకుడు అయింది కూడా. వీడు కూడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్లు ప్రజల సంపదను లూటీ చేసి ప్యాలెస్ల మీద ప్యాలెస్లు కట్టుకొని తిన్నది అరక్క వచ్చిండు నిన్న. వచ్చినోడు ఏమన్నా ఒక లోడు బియ్యం వేసుకొచ్చిండా? వచ్చినోడు ఏమన్నా ఒక లోడు వాటర్ ప్యాకెట్లు తీసుకొచ్చిండా? వచ్చినోడికి ఏమన్నా వాడి పార్టీ ఆ తాడేపల్లి కొంపలు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద కొంపలు ఉన్నాయి కదా, వాటిలో ఏమన్నా అన్నం తయారు చేసి పేద ప్రజలకి ఏమన్నా 10 కాలనీలకు పంచిండా? పట్టుమని 10 నిమిషాలు కూడా ఆడ ఉండకుండా ఫోటోలు పోజులు కొట్టింది చంద్రబాబు నాయుడా ఈ కలుడా? ఇది ఈ జగనాసురుడే కదా ఫోటోలు పోజులు కొట్టిపోయింది. ఎవడికి ఏమి ఇచ్చి నువ్వు చెప్పు? నువ్వు కనీసం ఒక రైస్ బ్యాగ్ ఏమన్నా ఇచ్చినవా? పోనీ చీకట్లో ఉన్నారు 10 టార్చ్ లైట్లు ఏమన్నా ఇచ్చినవా? లేకపోతే ఆ వైద్య ఆరోగ్య కిట్లు ఏమన్నా పంపిణీ చేసినవా? వరదలో బురద రాజకీయం చేయటానికి వచ్చి ఇరిగేషన్ మొత్తం గడిచిన 5 ఏళ్లలో లైవ్ ఎగ్జాంపుల్ ఉంది కదా, వాడు సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకోబోయిన బాధితులకి ఇప్పటి వరకు నువ్వేం చేసినావు చెప్పు.
Okay
జల సమాధి అయిపోయినాయి కదా 40 కుటుంబాలు. అన్నమయ్య ప్రాజెక్టు సొంత జిల్లాలో కొట్టుకోబోతే తాడేపల్లి కొంపలో పండుకొని నిద్రపోయినోడు. అందువల్ల వాడి గురించి మాట్లాడటం వేస్టు.
okay
ప్రజలు ఆలోచన చేసుకోవాలి, పనిమంతుడెవరా పనికి మాలినోడెవరా అని.
okay okay
ఇప్పుడు ఇదే సమయంలో కానీ ఈ కలుడు జగనాసురుడు కానీ ఉంటే ఇంకా మన విజయవాడ సర్వనాశనం అయిపోయేది. ఇప్పుడు ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు చేయూతను అందించాలా, చేతనైనంత సాయం చేయాలా, అంతే తప్ప ఈ బురద రాజకీయాలు దురదగుంట రాజకీయాలు చేయకూడదు, క్షమించకూడదు.
okay sir,
వాడికి అసలు ప్రజల గురించి మాట్లాడే అర్హత లేనే లేదు.
okay sir, DVS గారు, ఇదే దానిపైన ఉండవల్లి అరుణ్ కుమార్ గారు విభిన్నమైన వాదనలు మీడియా ముందుకు తెస్తున్నారు సార్. గతంలో ఇదే పోలవరం పట్టిసీమ మీద అరణ్య రోదన చేశారు. ఇప్పుడు చంద్రబాబు గారి పైన లేనిపోయిన ఆరోపణలు ఇప్పుడు ఏదో స్పందించాలి, ప్రతిదానికి స్పందించాలనే విధంగా మాట్లాడుతున్నారు.
మరి అరణ్య రోదన ఇప్పుడు పులికేకలు పెడతా ఉన్నారు సార్. అప్పుడు అరణ్య రోదన చేశాడు, ఇప్పుడు పులికేకలు పెడుతున్నారు. ఏమంటారు మీరు సార్? మరి
అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి పట్టిన చీడ, ప్రజలు ఆ చీడ మొన్న వదిల్చుకున్నారు. 164 నియోజకవర్గాల్లో చీడ వదిలిపోయింది. మరి రాష్ట్రానికి పట్టిన పీడ ఉండవల్లి అరుణ్ కుమార్, ఈ పీడ వదిలేలాగా లేదన్నమాట.
అంటే సార్ చంద్రబాబు గారిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం ఏకపక్షంగా ఎన్నుకున్నప్పటికీ, అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ప్రేమించిన జగన్ని చీతరించారు, చీకొట్టారు. అయినా కూడా ఈ చీడ వదలలేదన్నట్టుగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు పదే పదే చంద్రబాబు గారి మీద ఏదో రకమైన వాదన. ఇప్పుడు కనీసం అతను కూడా ఒక ప్రజాప్రతినిధిగా సార్, గతంలో మెంబర్ ఆఫ్ పార్లమెంటు, కనీసం అతను కూడా ఏదైనా సహాయ సహకారాలు రాజధాని ప్రాంతంలో అందించాడంటే అది లేదు.
ఈ చీడ పీడలను వదిల్చేది ప్రజలే. ఏది వాళ్ళకి తెలుసు మొత్తం అంతా కూడా. చీడ వదిలినట్టే పీడ కూడా వదులుతుంది. ఇవాళ ఉండవల్లి అరుణ్ కుమార్ అతను ఒక సూడో స్కాలర్, మేధావి ముసుగేసుకున్నటువంటి ఒక మేకవన్నే పులి అన్నమాట. ఈ గోముఖ వ్యాఘ్రాలు వీళ్ళేంటి ఈ విధంగా అప్పుడప్పుడు బయటికి రావడం, స్క్రీన్ మీద ఎవరో కొంతమంది జర్నలిస్టుల్ని పిలిపించుకోవటం, ఏదో సెన్సేషన్ క్రియేట్ చేసినట్టుగా బిల్డప్ ఇవ్వటం, వాళ్ళని మీడియా, ఆ కూలి మీడియా, నీలి మీడియా వీళ్ళంతా కూడా ప్రచారంలో పెట్టడం అన్నమాట. నిన్న అతను ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏంటి, పెట్టిన సబ్జెక్ట్ ఏంటి, మాట్లాడింది ఏంటి?
మాట్లాడారు,
ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ మార్గదర్శికి చంద్రబాబుకి ఏదో క్విడ్ ప్రోకో అంటాడు.
స్పందించాలి అంటాడు సార్, స్పందించాలి అంటాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉండవల్లికి క్విడ్ ప్రోకో ఏంటి? ఇవాళ చర్చించాల్సింది దాని అంశం. జగన్మోహన్ రెడ్డి స్విచ్ నొక్కితే నీ దగ్గర బల్బు ఎందుకు వెలుగుతోంది? నువ్వు ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెడుతున్నావు? ఇవాళ మార్గదర్శి మీద దుమ్మెత్తిపోసావు, కొన్ని ఏళ్లుగా పోరాటం చేస్తున్నావు, పెద్ద ఆయన లేడు, ఏది రామోజీరావు గారు భౌతికంగా దూరం అయ్యారు. అయినా నువ్వు వదలకుండా వెంటాడుతున్నావంటే నువ్వు ఎంత కర్కోటకుడు ఏంటి? ఇవాళ మార్గదర్శి ఒకటే, ఆ ఒక్క సబ్జెక్టే తీసుకుందాం, పెట్టి 60 ఏళ్ళు ఎవరన్నా ఒక్కళ్ళన్నా కంప్లైంట్ చేశారా? ఈ 60 ఏళ్లల్లో కస్టమర్ ఎవరైనా సరే మార్గదర్శిని బ్లేమ్ చేశారా? అది విశ్వాసం అంటే, దానిపైన ఉన్నటువంటి నమ్మకం అది, వాళ్ళ విశ్వసనీయత అదనమాట. 7,242 కోట్ల టర్నోవర్ ఏది మార్గదర్శి. 3,000 మంది ప్రత్యక్షంగా ఉపాధి పొందుతుంటే దానికి 10 రెట్లు పరోక్షంగా ఉపాధి. 50 ఏళ్ళు అవుతుంది షణ్ముఖ్ ఈనాడు పెట్టి. మొన్నే జరుపుకుంటున్నారు వాళ్ళు ఆ ఉత్సవాలు.
అవును సార్, అవును
వాళ్ళ చైర్మన్ లేకపోయినా కూడా వాళ్ళ యొక్క స్ఫూర్తిగా తీసుకుని వాళ్ళు జరుపుకున్న ఉత్సవాలు. ఈనాడు 50 ఏళ్ళు అయితే తెలుగుదేశం పెట్టినాళ్ళు, 42 ఏళ్ళు, మొన్నప్పుడు 43వ ఏడు నడుస్తుంది. అంటే తెలుగుదేశం పుట్టకముందే ఈనాడు 7 ఏళ్ళు 8 ఏళ్ళు ముందైతే తెలుగుదేశానికి ఈనాడుకి ఏంటి సంబంధం? చంద్రబాబుకేను ఈనాడుకి ఏంటి సంబంధం? చంద్రబాబుకేను మార్గదర్శికి ఏంటి సంబంధం? నువ్వనే క్విడ్ ప్రోకో ఏంటి? ఇప్పుడు రామోజీరావు గారు ఎప్పుడో ఏదో అఫిడవిట్లో ఏదో చేశాడు ఆ కేసుల్లో, తను కాంగ్రెస్ వ్యతిరేకి అని చెప్పుకున్నాడు. తప్పేముంది? ఆయన వామపక్ష భావజాలం నుంచి వచ్చినాడు, కాంగ్రెస్ వ్యతిరేకం అని చెప్పుకోవడం ఆయన గర్వంగా ఫీల్ అవుతాడు. అంత మాత్రాన తెలుగుదేశానికి దానికి మీరు అంటగట్టడం ఏంటి? తెలుగుదేశం తప్పు చేస్తే మొదట వచ్చేది ఎందులో? ఈనాడులో. మొదట విమర్శ వచ్చేది ఈనాడులో తెలుగుదేశం పైన. మనం చూసాం ఎన్టీ రామారావు మీద వచ్చినన్ని కార్టూన్స్ ఏ ముఖ్యమంత్రి మీద వేయలేదు. ఈనాడు 17 మంది ముఖ్యమంత్రులు వేస్తే ఎన్టీ రామారావు వీళ్ళకొక ఇదైపోయింది, కార్టూన్ బొమ్మ అయిపోయి ఆ రోజు ఆయన ఏది అంటే ప్రజాపక్షం ఈనాడు, మార్గదర్శి ఇవాళ నమ్మకం. మనం అనుకున్నాం 1165 కోట్ల ట్యాక్స్ కడతారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. మార్గదర్శి నుంచి వచ్చేటటువంటి ట్యాక్స్ ఎంత అనుకుంటున్నావు? 1165 కోట్లు. వాళ్ళు కట్టే జిఎస్టీ ఎంత? 275 కోట్లు. నువ్వు ఈ విధమైనటువంటి ఈ కేసులు నడపడం ద్వారా వాళ్ళని టార్చర్ వేధింపులకు గురి చేయడం ద్వారా రాష్ట్రానికి వచ్చే ఖజానాకు వచ్చే సొమ్ము అది 1165 కోట్లు పోగొడుతున్నాడు. ఎవరు? ఈ ఉండవల్లి చేష్టల వల్ల. 275 కోట్లు జిఎస్టీ చెల్లించే ఆ సంస్థ మీద నీ కక్ష ఏంటి? తప్పు జరిగితే అవన్నీ కోర్టులు చూసుకుంటాయి, నీకేంటి అసలు? దానికి క్విడ్ ప్రోకో అంటాడు. అసలు అతను ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాడు, ఏం మాట్లాడాడు, ప్రజలకు ఏం చెప్పాడు? ఇప్పుడు విభజన చట్టం మీద నువ్వు పోరాడుతున్నావు, హామీల మీద ఏదో కేసులు వేసావు, పోరాడు, కేంద్రాన్ని నిలదీ తీసుకురా, కేంద్రం నుంచి నిధులు నీకు చేతనైతే.
షెడ్యూల్ 9, షెడ్యూల్ 10 నుంచి రావాల్సిన నిధులు సంస్థలు కానీ కేంద్రంతో సమన్వయం చేసి తెప్పించే బాధ్యత చేయాలి కదా సార్.
వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రానికి పట్టిన శనిగా మారారు. ఏది సూడో స్కాలర్స్ అందుకే అనమాట. ఎవరికి వాళ్ళు నేను మేధావిని అనేటటువంటి బిల్డప్తో ప్రజల్లో విషం ఎక్కిస్తున్నారు.
సార్ చెప్పినట్టు జలయజ్ఞం పేరుతో ధనయజ్ఞం నిర్వహించారు గతంలో. మరి ఈ విషయం గురించి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మరుగున పడేశారు. మరి దాని చాటున పదే పదే ఇందాక సార్ చెప్పినట్టు మార్గదర్శి మీద ఎటువంటి కంప్లైంట్ ఉండదు కస్టమర్ నుంచి. అగ్రిగోల్డ్లో స్వయంగా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నప్పటికీ అగ్రిగోల్డ్ మీదుగా ఒక్క ఇంచు కూడా మాట్లాడరు. కేవలం మార్గదర్శి, రామోజీరావు గారు, చంద్రబాబు గారు, ఎల్లో మీడియా, పచ్చ మీడియా, ఇదే తరహాలో ఏదో ఒక రకంగా అతను కూడా కొంతమంది కుహనా మేధావుల్లో చేరే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి మీరేమంటారు?
ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమారు ఎల్ఎల్బి చదువుకున్నాడు, సిఆర్ రెడ్డి ఏలూరు లా కాలేజీలో చదువుకున్నావు. ఎవరికి ఊడిగం చేసినావు? కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఊడిగం చేసినావు, తప్పు లేదు. నీ కాంగ్రెస్ పార్టీలో జరిగిన కుంభకోణాల కథ ఏంది మాట్లాడినవా? 2G spectrum కుంభకోణం 2,72,000 కోట్లు, బొగ్గు కుంభకోణం, హర్షద్ మెహతా కుంభకోణం, ఇట కుంభకోణాల చరిత్ర ఊరిది. దేశాన్ని లూటీ చేసిన లఫుట్గాళ్ళు ఎవరు? కాంగ్రెస్ పార్టీ. వేల లక్షల కోట్లు లూటీ చేసిన లఫుట్గాళ్ళ గురించి వీడు మాట్లాడడం. పోనీ నువ్వు ఎంపీగా రాజమండ్రికి ఎలగబెట్టి ఏమి చేసినావు, ఏమి నిధులు తెచ్చి ఏమి పొడిచినావు, ఏమి డెవలప్ చేసినావు, దాని గురించి మాట్లాడడం. ఇప్పుడు మార్గదర్శి అనేది ఒక చిట్ ఫండ్ సంస్థ. ఎవరికన్నా బాధితులు ఉంటే ఆ సంస్థ మీద పోయి పడతారు. ఎక్కడన్నా ఒక్క రూపాయి ఎవరికన్నా ఎగ్గొట్టారా? లేదు కదా. ఆర్బీఐ గైడ్ లైన్సు, సెబీ నిబంధనలు అని చెప్పి వాడు చచ్చిందాకా వాడతానే ఉంటాడు. వాడు పీరికి కట్ల కట్టింది ఏం లేదు. ఇప్పుడు ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు జీతంగా నువ్వు తీసుకుంటుండవా లేదా? ఇప్పుడు పెన్షన్ వస్తుందా లేదా నీకు? ఒరే పెన్షన్ రిటర్న్ ఇచ్చేసేయి. నువ్వేం పని చేయటం లేదు కదా పౌరులకి, నువ్వు పెరికేం కట్టలు కట్టలేదు కదా. ఈ ఓసరవల్లి లాంటి ఈ మాటలు ఎందుకు? వాడిని ఏం చేయాలంటే ఆ గోదావరి ఇటువంటి వరదలు వచ్చినప్పుడు ఒక ప్రజానాయకుడిగా 2 సార్లు ఎంపీగా ఎలగబెట్టి నువ్వు విజయవాడలోకి పోయి ప్రజాసేవ చేసి నీకు ఇచ్చిన డబ్బులు, పెన్షన్ డబ్బులు ఎత్తుకుని పోయి వాళ్ళకి, అది ప్రజల డబ్బు, నీ అబ్బ ఇచ్చిన డబ్బు కాదురా అదే కొడక. నేను అంటున్నా డైరెక్ట్గా, ఒరే ఉండవల్లి, నువ్వు తీసుకునే డబ్బు నీ అబ్బిచ్చింది కాదు. భారతదేశ ప్రజల చెమట వచ్చి ట్యాక్సులు కట్టే రూపంలో నెల నెల తీసుకుని తిన్నదరక్క మాట్లాడుతున్నావు నువ్వు. నీ అబ్బ సొమ్మేం కాదు కదా. 2 సార్లు ఎంపీగా ఎలగబెడితే నెల నెల పెన్షన్ వస్తుంది కదా, ఆ పెన్షన్ డబ్బులు ఇచ్చేసేరా ప్రజలకి. ఇప్పుడు వరదల్లో ఉన్నారు కదా, ఇచ్చు కదా నువ్వు, కష్టాల్లో ఉన్నప్పుడు సేవ చేయొచ్చు కదా. అసలు రామోజీరావు అనే నైతిక అర్హత నీకెక్కడుంది? కష్టాల్లో ఉన్నప్పుడు కేరళలో ఇల్లు కట్టించి ఇచ్చాడు, వరదల్లో ఉన్నప్పుడు ఒడిశాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఊళ్ళు కట్టించి ఇచ్చాడు రామోజీరావు గారు. కష్టాల్లో ఉన్నప్పుడు పండు పెట్టేసి ఒక గ్రామాలే కట్టించిచ్చాడు ఆయన. ఆయన మీద చనిపోయిన ఆయన మీద పడి ఇంకా ఏడుస్తున్నాడంటే వాడు సిగ్గుమాలిన బతుకు భారతదేశంలో ఓడిపెట్టకు. ఏదో పుస్తకం రాస్తున్నంట ఆటోబయోగ్రఫీ అని, అంటే ఆ పుస్తకాలు అమ్ముకొని కూడా డబ్బులు కొట్టేయాలని. వాడు పుస్తకం చదివేటోడు నీచోత్తములు చదవతరు. అందువల్ల ఈ ఉండవల్లి అరుణ్ కుమారు ఈరోజు వాడికి సిగ్గు ఏదన్నా ఉంటే నేను ఈ పరుష పదజాలం వాడుతుండేది అందుకే. వాడికి సిగ్గు మానం మర్యాద అనేది ఏనన్నా కొద్దిగా ఉంటే వాడి శరీరంలో శివు నెత్తురుంటే, నేను గతంలో చెప్పిన ఒరే డిబేట్కి రారా, కూర్చొని మాట్లాడుకుందాం పాయింట్ టు పాయింట్. మీ మహామేతగాడు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోపిడీ చేసిండు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి సిబిఐ కేసులు 11 కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు 9 ఉన్నాయి. ఆ రోజు నువ్వే కదా నీ రాజగురువు అయినటువంటి రాజశేఖర్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకునే కదా సాక్షి పత్రిక పెట్టడం కానీ, సాక్షి టీవీ పెట్టడం కానీ, రఘురామ్ సిమెంట్స్ పెట్టడం కానీ, తర్వాత బ్రహ్మ భారతీయ సిమెంట్ నేల పెట్టడం కానీ, ఇట్లా 32 ప్రాజెక్టులు ప్రజాధనం దోయకపోతే మీ యొక్క నాయకుడు తెలివితేటలు చూసి వచ్చినాయి. అవన్నీ 32 కంపెనీలు ఎట్లా సృష్టించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? సరస్వతి పవరు, సరస్వతి సిమెంటు వాటన్నిటి గురించి ఎప్పుడన్నా నోరెత్తిండి? నోరెత్తడు వీడు. ఈయన్ని చెప్పు తీసుకొని కొట్టినా తప్పులేదు. దీన్ని పదజాలాలు వాడటం కాదు.
ఓకే, అలాంటి పదజాలాలు
ఈడు రాష్ట్రానికి పట్టిన చీడ పురుగు. ఈడేమన్నాడు? విభజన చట్టం చెల్లదు, నేను సుప్రీంకోర్టుకు పోయినాను అన్నారు. ఏ విభజన చట్టం దాని గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఈడేనైనా పెద్ద మేధావా? సుప్రీంకోర్టులో జడ్జీలు చదువుకోలా? పత్తి లేస్తే తగుదనమ్మా అంటే ప్రజలు వరదల్లో ఉంటే ఇప్పుడు మార్గదర్శి ఇష్యూ కావాల్సి వచ్చిందా? అందువల్ల ఇటువంటి నీచుల్ని కొంతమంది ఉంటారు, ఒక 20 మంది కౌంటబుల్ మెంబర్స్, వీళ్ళని తొక్కి పారేస్తే తప్ప, పబ్లిక్ తప్ప ఇటువంటి పెట్టిన రాష్ట్రానికి పెట్టిన చీడ పేడ పురుగులు మాత్రం అని మాత్రం నేను చెప్పగలను. ఉండవల్లి అరుణ్ కుమారు, నేను మళ్ళీ మళ్ళీ అంటుండా, ఒరే నువ్వు ప్రజలు సొమ్ము తింటుండవు, మర్యాదగా డబ్బులన్నీ రిటర్న్ ఇచ్చేసేయి సంఘటిత నిధికి, ఏదో ఒక దానికి వాడుకుంటాం, ఎంత వస్తుందో ఆ లెక్క పత్రం చెప్పు, ప్రజల సొమ్ము నువ్వు ఎంత దోసుకు తిన్నావో ఆ లెక్క చెప్పు. ఇప్పటి వరకే నువ్వు జీతం రూపంలో కానీ, అలయన్స్ రూపంలో కానీ, పెన్షన్ రూపంలో కానీ ఇప్పటి వరకు నువ్వు ఎంత తీసుకున్నావు నువ్వు ఆ లెక్క చెప్పు. మగాడు అయితే ఫస్ట్ ఇది చెప్పకుండా అవాకు చవాకులు పేలగాకు, చెప్పు దెబ్బలు తినే రోజు త్వరలో ఉందని మాత్రం చెప్పగలను.
ఓకే, ఇదండి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అహం అవగాహన రాహిత్యం వల్ల ఏవైతే వ్యాఖ్యలు చేశారో దాని మీద cm chandrababu గారు స్పందించిన మాటలపై కూడా వారి అభిప్రాయం తెలియజేశారు. అదేవిధంగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు విజయవాడ ప్రాంతంలో వరదలు వచ్చినప్పటికీ కనీసం ఒక ఆహార పొట్లం పంపిణీ చేయకపోయినా కూడా సంబంధం లేని వ్యాఖ్యలు cm chandrababu గారి మీద చేయడం అనేది వాళ్ళు ఖండించారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్తే.